యాక్చువల్లీ నేను చెప్పాను కదా, దసరా రోజు టెంపుల్కి వెళ్ళమన్నది మార్నింగ్ మాత్రమే, ఈవినింగ్ ఖచ్చితంగా వెళ్తాము మంచిగా రెడీ అయిపోయి. ఇక్కడైతే ఇంత రష్ ఉండింది ఏంటి అనుకుంటున్నారా? అమ్మవారి చీరల వేలం అనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే అన్నదానం రోజు ఉండేది, కాకపోతే వర్షం వల్ల క్యాన్సిల్ అయిపోయి దసరా రోజు పెట్టారనమాట.
చీరలు
చీరలు అయితే అందరూ తీసుకున్నారు చాలా ఇష్టంగా. ఎంతైనా అమ్మవారి చీరలు అంటే కట్టుకోవాలని ఎవరికైనా ఉంటది కదా.
అలా
శారీస్ పెట్టగానే మొత్తం ఖాళీ అయిపోయాయి. కొంతమంది అయితే 7 శారీస్ 8 శారీస్ కూడా తీసుకున్నారు చాలా ఇష్టంగా. ఇక్కడైతే అస్సలు కంట్రోల్ చేయలేకపోతున్నాం, అందరూ అడుగుతున్నారు శారీస్.
కానీ
ఉన్న శారీస్ అన్ని క్వాలిటీ బాగున్నాయే ఉన్నాయి, మంచిగా సాఫ్ట్గా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ వేలం అయిపోయిన తర్వాత మేమైతే అమ్మవారిని దర్శించుకోవడానికి టెంపుల్కి వెళ్ళాము. అమ్మ ఎంత బాగుండిందో, రోజు రెడ్ శారీలో చూపించాను కదా, ఈరోజు శారీ మార్చారనమాట, ఎల్లో కలర్. గుడిలో లైన్ అయితే చాలా పెద్దగా ఉండింది. ఈ అన్నయ్య మమ్మల్ని డైరెక్ట్గా లోపలికి తీసుకొచ్చాడు, లేకపోతే చాలా టైం అయిపోయేది.
ఈ అన్నయ్య
అన్నయ్య వాళ్ళకైతే చాలా పెద్ద thanks చెప్పుకోవాలి.